హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. Friends, నేను ఈరోజు చేసినటువంటి కొన్ని వెండి పట్ట గొలుసులు చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి చిన్న సైజ్ అండి, చిన్నపిల్లలకి ఇవి బాగుంటాయి, గట్టిగా కూడా ఉంటాయి, డైలీ యూస్కి చాలా బాగుంటాయి, మన సింపుల్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 40 గ్రామ్స్లో అయిపోతాయి. జత వచ్చేసి మనకి 40 గ్రామ్స్ అంటే 4 తులాలు. సరే వరకు చూడండి ఎంత బాగుంటుంది, నీట్గా ఉంటుంది ఇది. మళ్ళీ ఎక్కువ హెవీగా కూడా ఉండదు, సింపుల్గా ఉంటుంది. ఈ గజ్జలు కూడా మనం పెద్ద అంటే పెద్ద పెట్టుకోవచ్చు, ఇక్కడ చిన్న చిన్న వచ్చాయి కదా, ఈ చిన్న అంటే చిన్న పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఆర్డర్ ఇచ్చే ముందు చెప్తే మనము అలా చేస్తాం అన్నమాట. తర్వాత వచ్చేసి జాలర్స్ అంటారండి ఇవి. ఇవి వచ్చేసి జాలర్స్, ఇవి చాలా బాగుంటాయి. ఇవి చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంది చూడండి ఒకసారి మొత్తము. ఇది కూడా చిన్న సైజ్ అండి. ఇది ఏమో ఇది 10 ఇయర్స్లో పాపకి ఇవి. దీని వెయిట్ వచ్చేసి మనకి 6 తులాలు అయిపోయినాయి, 60 గ్రామ్స్ అంటే 6 తులాలు అనమాట. ఇవి కూడా సేమ్ డిజైన్, ఫస్ట్ చూపించాను కదా, అవే డిజైన్, కాకపోతే పెద్ద పెద్దోళ్ళకి ఇవి పెద్ద సైజ్ అనమాట. దీని లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అంటే పెద్దవాళ్ళకి. ఇది రెగ్యులర్ ఐటెం, ఎవరైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇది చాలా సింపుల్గా చాలా బాగుంటాయి. ఈ మధ్య కాలంలో చాలామందికి నేను ఇవే మోడల్స్ చేసి ఇచ్చాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ డిజైన్కి. ఎందుకంటే మరీ హెవీ వర్క్ లేదు, తక్కువ లేదు, ఒక మీడియం సైజులో బాగుందన్నమాట. చాలామంది ఇదే మోడల్స్ అడుగుతున్నారు. దీని వెయిట్ వచ్చేసి మనకి 6 తులాల నర, 66 గ్రాములు, 6 తులాల నర, 7 తులాల వరకు అయిపోతాయి ఇవి. తర్వాత వచ్చేసి ఇది కత్తి బిళ్ళ తెలుసు కదా, కత్తి బిళ్ళ అంటే చిన్నపిల్లలకి ఇస్తారు, పుట్టిన పిల్లలకి. ఇక్కడ మనకు ఒక హోమ్ వచ్చేసింది. తర్వాత చంద్రుడు, సూర్యుడు, కత్తి. ఈ చైన్తో మొత్తం కలుపుకొని మనకు సెట్ 2 తులాలు. ఈ చైన్తో కలుపుకొని మనకి 2 తులాలు అయింది. ఇంకా చైన్ కొద్దిగా లావు కావాలి అనుకుంటే, కొద్దిగా లావు కావాలంటే మనకు 2.5, 3 తులాలు ఎంతైనా పెట్టుకోవచ్చు. కానీ చిన్నపిల్లలు కదా, ఈ 2 తులాలే మరీ హెవీ వెయిట్ అయిపోయింది. చాలామందికి అయితే నేను 2 తులాల సైజు ఇదే సైజులో చేసిస్తాను చాలామందికి.
తర్వాత వచ్చేసి ఒక silver రింగ్ అడిగారు వేరే కస్టమరు. ఇవన్నీ వైట్ స్టోన్స్ వచ్చాయి. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్కి ఏమాత్రం తీసిపోకుండా వర్క్ వచ్చింది. ఇది ఒకటి. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి నడుము గొలుసు, పిల్లలకి నడుము గొలుసు వేస్తారు కదా, ఇది నడుము గొలుసు అండి. ఇది వచ్చేసి మనకి నడుము గొలుసు. ఇది 3 వరుసలు చైన్ పెట్టాను కదా, ఇది మనం 2 వరుసలు అయినా పెట్టుకోవచ్చు, కొద్ది సన్నం వస్తుంది. ఇక్కడ మనకి రింగ్స్ వచ్చాయి కదా, ఇవి అడ్జస్ట్మెంట్ అనమాట. ఇక్కడ వరకు వస్తుందంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ కొండి తీసి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చిన్నగా పెద్దగా ఎట్లంటే అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఈ మధ్య మధ్యలో ఈ జెయింట్ ఊరికే జెయింట్ చేసి వదిలిపెడితే బాగుండదని చెప్పేసి హార్ట్ షేపు పీసులు అతికాను, కొద్దిగా లుక్ బాగుంటుందని. ఎందుకంటే ఇవి అతుకోకపోతే ఏంటంటే 3 చైన్లు విడిపోతాయి అనమాట. విడిపోకుండా ఉండడం కోసం అలా హార్ట్ షేప్ పీసెస్ అతికామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. ఇప్పటికైనా కూడా చాలామంది రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలామంది కామెంట్ రూపంలో చెప్తున్నారు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్, అందరికీ నమస్తే.